Young tiger N T R Prashanth Neel కాంబినేషన్లో రూపొందుతున్న చిత్రం ఎన్టీఆర్ నీల్ కోసం ఆఫ్రికాలో భారీ యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరించనున్నారు. ఇప్పటికే లొకేషన్స్ ఖరారు చేసిన టీం మూడు వారాలకు పైగా ఆఫ్రికాలో ఉండి షూటింగ్ పూర్తి చేసుకునే అవకాశం ఉంది.
ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇటీవల దర్శకుడు ప్రశాంత్ నీల్ ఆఫ్రికాలో పర్యటించి కీలక లొకేషన్స్ ను సెలెక్ట్ చేశారు. అక్కడే చిత్రంలోని ముఖ్యమైన అంతర్జాతీయ యాక్షన్ సీక్వెన్స్లు చిత్రీకరించనున్నారు. మూడు వారాల నుంచి నెల రోజుల వరకు ఆఫ్రికాలోని వివిధ ప్రాంతాల్లో షూటింగ్ జరిగే అవకాశం ఉంది. ఈ షెడ్యూల్తో చిత్రం మిగిలిన భాగం దాదాపుగా పూర్తవుతుందని సమాచారం. ఇప్పటికే భారీ సెట్స్, విజువల్ ఎఫెక్ట్స్ పనులు జోరుగా సాగుతున్నాయి. ఈ చిత్రం ద్వారా ఎన్టీఆర్ మరోసారి పాన్ ఇండియా స్థాయిలో ఆకట్టుకునేందుకు సిద్ధమవుతున్నాడు.
తాజాగా విడుదలైన రాజు వెడ్స్ రాంబాయి సినిమా భలే హంగామా చేస్తోంది. అసలు కాన్సెప్ట్ నుండి క్లైమాక్స్ వరకు ఎక్కడా రొటీన్గా లేకుండా ఆకట్టుకుంటోంది. రెండో రోజు కలెక్షన్స్ మొదటి రోజును మించాయి.
ఇటీవల విడుదలైన రాజు వెడ్స్ రాంబాయి సినిమా ప్రేక్షకులను ఆలోచనలో పడేస్తుంది. సాధారణ లవ్ ఎంటర్టైనర్ అనుకున్న వారికి ఈ చిత్రం భారీ షాక్ ఇచ్చింది. ముఖ్యంగా క్లైమాక్స్ గురించి నెట్టింటా భారీ చర్చ జరుగుతుంది. ఇటీవల భారతీయ సినిమాల్లోనే అత్యంత హార్డ్ హిట్టింగ్ క్లైమాక్స్లలో ఒకటిగా ఈ సినిమా నిలిచింది. కాన్సెప్ట్ పూర్తిగా బాక్స్ వెలుపల ఉండటంతో పాటు దాన్ని అద్భుతంగా ఎగ్జిక్యూట్ చేశారు. దీంతో ఈ చిత్రం రెండో రోజు కలెక్షన్స్ మొదటి రోజును దాటేశాయి. థియేటర్లలో సూపర్ సాలిడ్ మౌత్ టాక్ నడుస్తుంది. ఇలాంటి ధైర్యమైన ప్రయత్నాలు ఎక్కువ మంది దర్శకులు చేయాలని సినీ ప్రముఖులు సైతం కోరుతున్నారు.
రాజు బ్యాండ్ భలే కొడతాడు గానే.
స్పిరిట్ సినిమాలో నటిస్తున్న వివేక్ ఓబ్రాయ్ ఇటీవల షారుఖ్ ఖాన్ గురించి చేసిన వ్యాఖ్యలు మళ్లీ చర్చనీయాంశమయ్యాయి. పేరు, ఫేమ్ శాశ్వతం కాదని, పెద్ద స్టార్లు కూడా ఒకానొక రోజు మసకబారతారని ఆయన అన్నారు.
సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్ చిత్రంలో ముఖ్య పాత్రలో కనిపించబోతున్న వివేక్ ఒబెరాయ్ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో షారుఖ్ ఖాన్ గురించి మాట్లాడారు. పేరు, ప్రఖ్యాతి శాశ్వతం కాదని, ఎంత పెద్ద స్టార్ అయినా ఒకరోజు మసకబారిపోతాడని ఆయన స్పష్టంగా చెప్పారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. షారూఖ్ అభిమానులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తుంటే మరికొందరు దీన్ని సహజమైన విషయంగా భావిస్తున్నారు. గతంలోనూ వివేక్ ఒబెరాయ్, షారూఖ్ ఖాన్ మధ్య కొన్ని వివాదాలు బయటకు వచ్చిన నేపథ్యంలో ఈ కామెంట్స్ మరింత చర్చనీయాంశమయ్యాయి. సినీ వర్గాల్లో ఈ అంశం హాట్ టాపిక్గా మారింది.
सौंधी सी हंसी तेरी खिलती रहे मिलती रहे।